Hi hello yes welcome to Shanmukha ruchulu. మనం ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి టమాటా క్యాప్సికం గ్రేవీ కర్రీ అండి. అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుందండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక మూడు టీ స్పూన్లు పల్లీలు, ఒక హాఫ్ కప్పు ఎండు కొబ్బరి లేక పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చండి. వేసుకుని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇదిగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులోకి మళ్ళీ వాటర్ పోసుకొని గ్రేవీ లాగా మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలండి. దీంతోపాటు మీకు కావాలనుకుంటే జీడిపప్పు నువ్వులు కూడా వేసుకోవచ్చండి, లేకుంటే లేదు, అది ఆప్షనల్ అండి. ఇది పక్కకు పెట్టేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఒక నాలుగైదు టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు క్యాప్సికమ్ వేసుకోవాలండి. పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని వేసుకున్నానండి. వేసుకొని ఇవి బాగా ఒకసారి కలిపి కొని ఆయిల్లో కలుపుకొని ఒక fifty percent seventy five percent వేగేంత వరకు మూత పెట్టుకొని వేయించుకోవాలండి. మూత తీసుకొని అది వేగింది అనుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఇది తీసి పక్కకు పెట్టుకోవాలండి. ఒక అవన్నీ వేగినాయి అనుకున్న తర్వాత తీసి ఒక బౌల్లో తీసుకొని పక్కకు పెట్టుకొని ఇవి చల్లార్చుకోవాలండి. ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ వేగితే చాలండి. తర్వాత ఇదే ఆయిల్లో పోపు వేసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలండి. వేసుకొని ఇవి బాగా వేయించుకోవాలండి. అది వేగింది అనుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు కూడా వేసి వేగినాయి అనుకో బాగా ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టీ స్పూన్ వేసుకోవాలి. వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఇది కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. వేగిని అనుకున్న తర్వాత దాంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఒక మూడు టమాటాలు వేసుకోవాలండి. ఒక మా మీడియం సైజు టమాటాలు తీసుకున్నానండి. తర్వాత అందులో తగినంత ఉప్పు, కూరకు సరిపోని ఉప్పు ఇక్కడే వేస్తున్నానండి. ఉప్పు కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక ఏడెనిమిది నిమిషాలు ఉడికించుకోవాలండి. ఒక ఏడెనిమిది నిమిషాలు టమాటా అంత మగ్గేంత వరకు మూత పెట్టేసుకొని బాగా ఉడికించుకేసుకోవాలండి. ఒక ఏడు నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసుకొని ఒకసారి ముక్క అంతా మెదిగే మెదిగేటట్టు బాగా కలుపుకోవాలండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయండి. తర్వాత అందులోనే ఒక పావు టీ స్పూన్ పసుపు, తగినంత కారము, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అదే జీలకర్ర ధనియాల పొడి, తర్వాత గరం మసాలా కూడా వేసుకోవాలండి. గరం మసాలా కూడా వేసుకున్న తర్వాత అంతా కలిసేటట్టు బాగా కలుపుకున్న తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ కొంచెం తగినన్ని వాటర్ కూడా పోసుకోవాలండి. అదే మిక్సీ జార్లో తిప్పుకొని వాటర్ కూడా పోసుకొని ఈ పేస్ట్ అంతా పట్టేటట్టు ముక్కలకి పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి ఒక ఏడెనిమిది నిమిషాలు బాగా మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. నేను వేసినవి వేయించిన పల్లీలే పల్లీలేనండి. అయినా సరే ఒకసారి పచ్చివాసన పోయేటట్టు బాగా ఉడికించుకోవాలండి. ఒక ఏడెనిమిది నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. మధ్య మధ్యలో అలా కలుపుకుంటూ ఉండాలి, లేదా అడుగంటుకుంటుందండి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకొని ఈ మసాలా అంతా పట్టేటట్టు క్యాప్సికమ్ ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. ముక్కలకు పట్టేటట్టు బాగా కలిపేసుకొని ఒక ఐదు ఆరు నిమిషాలు బాగా ఉడికించుకోవాలండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు అప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయండి. తర్వాత ఇది కూడా ఉడికినాయి అనుకున్న తర్వాత ఒక ముక్కలకు పట్టేటట్టు బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసుకొని ఇదంతా ఒక బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. పైనుంచి కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఎన్నో అన్నంలోకి చపాతీలోకి ఎంతో టేస్టీగా ఉండే టమాటా క్యాప్సికం కర్రీ రెడీ అయిపోయినట్లేనండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.